సరఫరాకు సోమ్ డిస్టిలరీస్ అనుమతులు. రాష్ట్ర వ్యాప్తంగా సప్లైకు సంస్థ సన్నాహాలు. సోషల్ మీడియాలో జోరుగా చర్చలు. కొత్త బ్రాండ్లు వచ్చేస్తున్నాయి. బీర్ల కొరత నేపథ్యంలో సర్కార్ కీలక నిర్ణయం. దేశంలో మందుబాబులకు శుభవార్త. కొత్త బ్రాండ్ బీర్లు అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తుంది. ఈ వేసవిలో ఇప్పటికే బీర్ల కొరత ఏర్పడిన నేపథ్యంలో బీర్ల సరఫరాను పెంచేందుకు కొత్త బ్రాండ్లకు ప్రభుత్వం అనుమతులు అనుమతులు ఇచ్చినట్లు సమాచారం. ఈ ఈ క్రమంలో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న సోమ్ డిస్టిలరీస్ సంస్థకు పర్మిషన్ ఇవ్వగా తమ బ్రాండ్ బీర్లను రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేసేందుకు సంస్థ సిద్ధమైనట్లు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. కాగా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపుల్లో బీర్ల కొరత ఏర్పడగా పలు చోట్ల సంబంధిత అధికారులకు ఫిర్యాదులు సైతం అందిన సంగతి తెలిసిందే. మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లాలో తాగుబోతుల సంఘం నాయకుడు తమకు కావాల్సిన బీర్లు అందుబాటులో ఉండడం లేదని ఇటీవల జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఫిర్యాదు చేశారు. ఇలాంటి ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం బీర్ల సరఫరాను పెంచాలని నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో కొన్ని బ్రాండ్లు మాత్రమే అందుబాటులోకి ఉండడంతో ఈ కొరతను ఈ కొరతకు కారణమని గుర్తించిన అధికారులు ఏపీ మాదిరిగా కొత్త రకం బీర్ల సరఫరా చేసేందుకు అనుమతులను జారీ చేశారని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మద్యం సరఫరాలో కీలక మార్పులు తెచ్చి కొత్త బ్రాండ్ మద్యాన్ని అందుబాటులోకి తెచ్చింది.